అవకాశం ఉంటుంది. అలాగే ఏదైతే తక్షణ సాయం కింద మనం ఉపాధి భర్తీ కింద 3,000 రూపాయలు గతంలో ఇచ్చాం. మరి బాబు గారు ఈ సంవత్సరం ఎంతమంది ఇచ్చారంటే మరి తెలియదమ్మా, మీకు తెలుసు కాబట్టి ఆ భర్తీని కూడా వెంటనే అందరూ కూడా అకౌంట్లు ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే మరి ప్రధానంగా జరుగుతున్న లోపం ఏంటంటే ఈ డేటా తీసుకోవడంలో అనేక తప్పిదాలు జరగడం వల్ల పొద్దాక జిరాక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ జిరాక్స్ కి ఒక కాపీకి 5 రూపాయలు చొప్పున ఈ జిరాక్స్ ఇవ్వాలంటే ప్రతి కుటుంబానికి ఒక 100-200 రూపాయలు జిరాక్స్కి అయిపోతుందమ్మా. మనం ఇచ్చే కూరగాయల ఖరీదు చూసుకుంటే ఆ జిరాక్స్లు సరిపోతుంది. కాకుండా ఇలాంటి తప్పిదాలు జరగకుండా అధికారులు కూడా డేటా క్లియర్ గా ఉంచుకునే విధంగా మీరు ఆదేశాలు ఇచ్చి తదుపరి కూడా మన ప్రభుత్వం మీరు ఎమ్మెల్యే ఉన్నంతకాలం కూడా ఈ ప్రాంతాన్ని ఆదుకోవడానికి ముందుకు వస్తారని చెప్పి ఆశిస్తూ, అట్లాగే మాకు పునరావాసం మెరుగైన చోట పునరావాసం మాకు ఉపాధి కలిగించే దగ్గర అందరికీ ఒక చోట మాకందరికీ కూడా. అలాగే పెళ్ళయి కార్డు లేని వాళ్ళు ఉన్నారు. మనకి దగ్గర దగ్గర 7 సంవత్సరాల నుంచి కొత్త కార్డు రాలేదండి. ఆ కార్డు లేని వాళ్ళకు కూడా ప్రతి వీధి అందేటట్టుగా మీరు ఆదేశాలు ఇవ్వండి. ఈ పునరావాసం కూడా మాకు త్వరితగతిన ప్యాకేజీలు స్ట్రక్చర్ వాల్యుయేషన్స్ అయిన పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా మీరు అధికారులకు ఆదేశాలు ఇచ్చి చేస్తే మేము ఎప్పుడు మీకు రుణపడి ఉంటామని చెప్పి. మౌన
ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మన ఎస్సీ ఎస్టీ చైర్మన్ గా మన ఊరు వచ్చారు కాబట్టి వారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం. అదే.
ఇంకో విషయం, మన ఎమ్మెల్యే మా ఊరికి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం.
వడ్డిగూడెం గ్రామస్తులందరూ కూడా నమస్కారం అండి. గతంలో వరదల సమయంలో వచ్చాను, అప్పుడు వర్షం పడుతూనే ఉంది, కొంచెం వాటర్ పడిదంతా ఉండింది. ఒక నిమిషం, ఒక 2 నిమిషాలు సైలెంట్ గా ఉండాలండి. అయితే ప్రతి ఎమ్మెల్యే వస్తుంది ఇలాగే చెప్తున్నారు, మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదని మాత్రం మీరు అనుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఎమ్మెల్యే అయిన వెంటనే అసెంబ్లీలో మొట్టమొదటిగా మాట్లాడింది నేను, అవునా కదా? మాట్లాడిన తర్వాత 800 కోట్ల పైన రూపాయలు మనకు ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది, పోలవరం ప్యాకేజ్. తర్వాత వరదలు వచ్చిన వెంటనే స్పందించి చంద్రబాబు నాయుడు గారు తక్షణ ఉపాధి కూలీ కింద 3000 రూపాయలు ఇవ్వడం జరిగింది. రైసు, నిత్యావసర సరుకులు అన్ని కూడా మనం లాస్ట్ టైం అందరికీ అందుకునేలాగా మనం ఏర్పాటు చేసాం. అయితే ఇప్పుడు కూడా మీ దగ్గరకు వచ్చే ముందు నేను కలెక్టర్ గారితో మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఓన్లీ రేషన్ ఇస్తున్నారు, నిత్యావసర సరుకులు మాత్రమే ఇచ్చారు, కానీ వరదల సమయంలో ఇచ్చేటువంటి 25 కేసులు బియ్యం ఇంకా మాకు అందలేదని చెప్తా ఉన్నారు. అయితే కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే రిక్వైర్మెంట్ ఏమీ లేక మేము ఇవ్వలేదమ్మా, ఈ 2 రోజుల్లో ఆ 25 కేసుల బియ్యం కూడా మేము అందిస్తాము. రేషన్ కార్డు లేని ప్రతి కుటుంబానికి కూడా వచ్చిందా? రేషన్ కార్డు లేని ప్రతి